2023లో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయి. అదే టైంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. ఆ టైంలో గిరిజనులకి పోడు పట్టాల మీద డిస్కషన్ నడుస్తుంది. దాంతో కాంగ్రెస్ నేతలు లేచి మొత్తం కేసీఆర్ టైంలో గిరిజనులకు పూర్తిగా అన్యాయం జరిగింది, పోడు భూముల విషయంలో కేసీఆర్ Girijanulu విపరీతంగా ఇబ్బంది పెట్టిండు అని చెప్పి కొన్ని కామెంట్లు చేశారు. దానికి ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే లేచి రిప్లై ఇస్తూ ఏమన్నాడంటే, లేదు లేదు, గిరిజనులకి కేసీఆర్ చాలా న్యాయం చేసిండు, అంతెందుకు ఇప్పుడు మీ మంత్రివర్గంలో ఉన్న Seethakka, మంత్రి Seethakka ఉన్నారు కదా, వాళ్ళ పేరెంట్స్కి కూడా అక్కడ పోడు పట్టాలు వచ్చినాయి, ఇంకా అన్యాయం ఎక్కడుంది అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే క్వశ్చన్ చేసిండు. దానికి ఎమ్మటే మంత్రి Seethakka లేచి సమాధానిస్తూ, అవు అట్లెట్లా అంటావు, మా అమ్మ నాయన 30-40 ఏళ్ళ నుంచి అడవిని కొట్టి పోడు వ్యవసాయం చేసి అడవిని పొలం లెక్క మార్చిర్రు, మేము పడ్డ కష్టానికి అది ప్రతిఫలం, అంతే తప్ప మాకెవరు పుక్కటికియలే, కేసీఆర్ మాకేం పుక్కటికియలే అని చెప్పి మాట్లాడింది. ఓకే, ఇంతవరకు కరెక్టే. ఇప్పుడు ఈ కథ ఎందుకు అనుకుంటుర్రా, ఒకసారి వినండి. మంత్రి Seethakka ములుగు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచింది, ఆ తర్వాత మంత్రి కూడా అయింది. మరి నీకో న్యాయం మందికో న్యాయం అక్క, ఎందుకు ఇట్లా అంటున్నా అనుకుంటుర్రా? ఈమె నియోజకవర్గంలోనే, ములుగు నియోజకవర్గంలోనే ఏటూరు నాగారం మండలం రొయ్యూరు, చాల్పక అనే రెండు విలేజెస్ ఉన్నాయి. ఈ రెండు విలేజెస్ మధ్య కొంత ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఈ ఫారెస్ట్ ల్యాండ్లో కొన్ని తాతల నాటి నుంచి, కొన్ని తరాల నుంచి, తాతల నాటి నుంచి కొద్దిమంది Girijanulu అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడనే ఉంటున్నారు. అక్కడే తిండి, అక్కడే బతుకు, అక్కడే కొంత ఏరియాని పోడు చేసుకొని వ్యవసాయం కూడా చేసుకుంటున్నారు, అక్కడనే బతుకుతున్నారు. ఈమె 2023 ఎలక్షన్స్ ముందు ఆ ఏరియా మొత్తం తిరుక్కుంటే అక్కడికి కూడా పోయింది. అక్కడికి పోయి వాళ్ళకు ముచ్చట చెప్పింది ఏంటంటే, మీ గుడిసెలు ఉన్నాయి కదా, మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మీ గుడిసెలన్నీ తీయించేసి మీకు పక్కా ఇండ్లు కట్టిస్తాం అని చెప్పి హామీ ఇచ్చింది. వచ్చింది, వాళ్ళు కూడా నమ్మిర్రు, ఓట్లు వేసిర్రు. ఇప్పుడు అంటే ఒక 4-5 రోజుల కింద మొత్తం ఫారెస్ట్ ఆఫీసర్లు, పోలీసు వాళ్ళు ఆ ఏరియాకి పోయి ఆ గుడిసెలన్నీ తీసేసిర్రు. గుడిసెలన్నీ తీసేసి ఆ పోడు భూముల్ని కూడా మొత్తం మీరు ఆక్రమించుకున్నారు, ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి వాళ్ళ మీదకి గొడవకు పోయిర్రు. దాంతో వాళ్ళు ఏం చేసిర్రు, అట్లెట్లా ఇగో మాకు Seethakka హామీ ఇచ్చింది, మినిస్టర్ హామీ ఇచ్చినాక మీరేంది ముచ్చట అని చెప్పి వాళ్ళ మీద తిరగబడ్డారు పోలీసుల మీద. పోలీసులు ఏమి ఊరుకుంటారా, తీసుకోయారు, 11 మందిని లాకప్ లేసిర్రు, 11 మంది మీద రకరకాల సెక్షన్ల కింద కేసులు పెట్టిర్రు. ఇప్పుడు వాళ్ళకి బెయిల్ వచ్చే పరిస్థితి కూడా లేదు. మరి ఇంత జరుగుతున్నా మంత్రి Seethakka మాత్రం సపోర్ట్ చేయట్లే, కనీసం రెస్పాండ్ కాలే ఈ విషయం మీద. మరి అడవిని కొట్టేసి పొలం చేసుకున్న మీ అమ్మ నాయనకి పట్టాలు వచ్చినప్పుడేమో అది మా కష్టానికి ప్రతిఫలం అని చెప్పేసి అన్నావు కదక్క, మరి ఇప్పుడు వీళ్ళు కూడా అంతే కదా, తరతరాల నుంచి అదే అడవిని నమ్ముకొని అక్కడనే గుడిసెలు వేసుకొని అక్కడనే వ్యవసాయం చేసుకుంటూ బతుకుతుర్రు. మరి వీళ్ళ కష్టానికి ప్రతిఫలం వద్దా? మీ అమ్మ నాయన చేసింది కష్టమైతే, మీ అమ్మ నాయన కష్టానికి అది ప్రతిఫలం అయితే, మరి వీళ్ళు చేసింది మాత్రం ఆక్రమణ ఎట్లయిద్ది? వీళ్ళ గుడిసెల్ని మాత్రం ఎట్లా కూలగొడతారు? నువ్వు నడుపుతున్న గవర్నమెంటే కదా, ఈ గవర్నమెంట్లో నువ్వు మంత్రివి కదా, పోలీసులు మీ వాళ్ళే కదా, మరి మాట్లాడవేందుకు? నువ్వు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? మీ లెక్క మిగతా Girijanulu బాగుపడొద్దా? మీరు ఒక్కరు బాగుపడితే సరిపోతుందా?